తునిలో అయోధ్య వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమం జరిగింది. City cable MD Chodisetti Trimurthy Swamy, Kucharlapati Bhimaraju club సభ్యులతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరిగింది. అయోధ్య వాకర్స్ క్లబ్ సభ్యులు సుమారు 300 మందికి ఈ విగ్రహాలను అందజేశారు. వినాయకుని వేషధారణలో ఉన్న వ్యక్తి ఈ విగ్రహాలను పంచుతూ అందరినీ ఆకట్టుకున్నారు. City cable MD Chodisetti Trimurthy Swamy, Kucharlapati Bhimaraju, Madugula Vasudevarao, Velaga Krishnarao, Chekka Srinivas, Govindababu, Kishore Raju, Nagu, Rambabu, Babu, Sekhar, Kameswararao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై గణేష్, జై గణేష్, జై గణేష్!
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా!
జై అయోధ్య!
రావాలా రావాలా? గణపతి బప్ప మోరియా!
ఈయన గణపతి నగర్ అయోధ్య వాకర్స్ వారు నిర్వహించిన మట్టి వినాయక పంపిణీ కార్యక్రమం చాలా అభినందనీయం. ఎంచేతంటే ఈవేళ గ్లోబల్ ఇండికేషన్ ప్రకారంగా మరి పర్యావరణ వార్నింగ్ రావడం జరిగింది. మరి ఇందులో ప్రతి పౌరుడికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఏవైతే ఈ కలర్స్ రంగులు ఉన్నాయో అది చాలా ప్రమాదమే, వాతావరణంలో కాలుష్యం తీసుకొస్తుంది. ఆ దిశగా మరి మన అందరూ కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మరి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం నిజంగా చాలా చాలా అభినందనీయం. మరి అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా ఒక మొక్క నాటితే ఈనాడు పర్యావరణ పరిరక్షణ జరుగుతుందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుంది. ఆ దిశగా కూడా మీ సంఘం కూడా, మన సంఘాలు, పౌరులు కూడా ప్రయత్నం చేయవలసిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ కమిటీ వారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వినాయక చవితి సందర్భంగా ఈరోజు మన walkers club, Ayodhya walkers club తరపున ఈ మట్టి వినాయక ప్రతిమలు పంచిపెడుతున్న సందర్భంగా ప్రజలందరికీ విన్నపం ఏంటంటే, మట్టి వినాయకుడిని ఎందుకంటే మనం ఒక సంస్కరణ మనం చేయాలంటే మనం కూడా చేసి చూపించాలి కాబట్టి ఇది పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా నీటిలో కలిసిపోతుంది. ప్రతి ఒక్కరు ఇది వాడడం వల్ల రంగులు లేకుండా, దాని యొక్క కాలుష్యం లేకుండా పిల్లలకు కూడా ఒక మంచి అవేర్నెస్ వస్తుందనే ఉద్దేశంతో ఈ తలపెట్టిన ఈ కార్యక్రమానికి మీ అందరూ సహకరించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.